హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి జనవరి ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు, ఇవాళ మంగళవారం. సారీ అండి, నిన్న డేట్ తేడా పడింది. నిన్న మార్కెట్ రిపోర్ట్ ఇవ్వడానికి వచ్చే టైంకి తొమ్మిది బావు అయింది. ఈ హడావిడిలో డేట్ మర్చిపోయాను. అంటే ఈ డిసెంబర్ అనేది చెప్పేశాను నిన్న, జనవరి బదులు డిసెంబర్ చెప్పేశాను. సారీ అండి, అప్పుడప్పుడు తేడా పడతాయి. కానీ నేను తమ్నెల్లో కానీ మెన్షన్ చేసే దగ్గర కానీ మామూలుగా డేట్ కరెక్ట్గానే ఉంటుందండి. అప్లోడ్ చేసిన తర్వాత కరెక్ట్గానే ఉంటుంది. పొరపాటు ఏదైనా డేట్ తేడా పడుద్ది కానీ అంతే. మార్కెట్లో ఇవాళ ఎరవెల్స్ తొంభై రెండు వేల చిల్లర వచ్చినాయండి. మార్కెట్ స్లోగా ఉంది. కొన్ని రకాల స్టడీగా ఉన్నాయి, కొన్ని రకాలు డౌన్గా ఉన్నాయి, కొన్ని రకాలు స్లోగా ఉంది, కొన్ని రకాల రేటు తగ్గించారు. ఆ రకాలు ఏంటనేది చివరిదాకా చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. రిక్వెస్ట్ అండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజే నేను చెప్తున్నాను. నిన్నటిది ఇవాళ మనకు సంబంధం లేదు. ఇవాళ ఏందనేది చూడండి, నిన్నటిది అడగబాకండి. నిన్న జరిగింది అయిపోయింది, ఇవాళ ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రిక్వెస్ట్ అండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ కర్నూలు డీడీ అండి. మచ్చకాయలు మీడియాలు అయ్యే రేట్లు అండి. పదివేలు, పదివేల ఐదు వందలు, పదకొండు వేలు రెగ్యులర్గా జరుగుతుంది. కొద్ది కుడేడంగా చల్లదనాలు కూడా అయ్యే పదకొండు వేలు మించి ఇట్లా. మీడియం బెస్ట్లు మాత్రం పదకొండు వేలు, పదకొండు వేల ఐదు వందలు. బెస్ట్ డీలక్స్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు అండి మార్కెట్ టాప్. ఎవరిని అడిగినా పన్నెండు వేల ఐదు వందలే చెప్పే చెబుతున్నారు. కొన్నది అన్నారు, పార్టీలు కొన్నాయి. ఎవరన్నా అవసరమైన వాళ్ళు పన్నెండు వేల ఎనిమిది వందలు, పదమూడు వేలు వేసారండి. ఏదో ఒక కొట్లో రెండు లాట్లు మూడు లాట్లు అట్లా పడ్డాయి. కానీ మార్కెట్ మ్యాక్సిమంగా పన్నెండు వేల ఐదు వందలే జరిగింది కర్నూలు అదే దేవనూరు డీలక్స్. ఇంకా వన్ జీరో ఎయిట్ వన్లు కూడా కొద్దిగా ఏ రేట్లు జరుగుతున్నాయండి కుడేడంగా. చల్లదనాలు బాగా చల్లదనం ఉంటే పదివేలు అడిగారండి బెస్టే. కొద్దిగా లైట్ చల్లదనం ఉంటే పదకొండు వేలు దాకా అడిగారు కొద్దిగా. కాకపోతే చల్లదనాలు కొద్దిగా లేవులేండి. ఇక బెస్ట్ పదకొండు వేల ఐదు వందలు, డీలక్స్ పన్నెండు వేలు అండి. సుపీరియర్ థమ్స్అప్ కలర్ ఉంటే పన్నెండు వేల ఐదు వందలు టాప్. మన వన్ జీరో ఎయిట్ వన్లు టాప్ క్వాలిటీ పన్నెండు వేల ఐదు వందలు ఇంక అంతే. అది కూడా థమ్స్అప్ కలర్ ఉంటేనే. ఇక టూ సెవెంటీ త్రీ కుబేరా మళ్ళీ చెబుతున్నానండి, మార్కెట్లో బాగా తక్కువ ఉన్నాయి టూ సెవెంటీ త్రీ కుబేరాలు. మ్యాక్సిమంగా మార్కెట్ ఇవాళ తొమ్మిది వేలు నుంచి పదివేల దాకా కొద్ది సైజ్ తక్కువ రకాలు జరిగినాయి. మీడియం మీడియం బెస్ట్ అనుకోండి. బెస్ట్ ఉన్న దాంట్లో కుబేరా పదకొండు వేలు చూశాను. టూ సెవెంటీ త్రీ అంత క్వాలిటీ నాకు ఇవాళ ఏం లేదనిపి అనిపించలేదండి. అక్కడ ఉంటే కొంతమంది పదకొండు వేలు వేశారు, కొంతమంది లేదు పన్నెండు వేలు లేదండి ఇవాళ. నేను చూసింది పదకొండు వేలే, పన్నెండు వేలు కష్టం ఇవాళ మార్కెట్లో టూ సెవెంటీ త్రీ. కానీ నంబర్ ఫైవ్లు ఉన్నాయండి మార్కెట్లో కనబడుతున్నాయి. కాకపోతే ఈ సైజు ఉంటున్నాయి, ఈ సైజు ఉంటున్నాయి కొద్దిగా బెస్ట్ మీడియం బెస్ట్ కింద వస్తాయి. పన్నెండు వేలు పదమూడు వేలు అడుగుతున్నారు. బెస్ట్లు ఎక్కువ శాతం పద్నాలుగు వేలు పడ్డాయండి మార్కెట్లో, ఎక్కువ శాతం పద్నాలుగు వేలు పడ్డాయి. సూపర్ డీలక్స్ అనేది ఎక్కడైనా ఉంటే పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు వేయడానికి ఉన్నారండి మార్కెట్లో. అంత క్వాలిటీ వాళ్ళు లేదు. ఒకవేళ ఉంటే ఎక్కడన్నా ఉండొచ్చండి మార్కెట్లో. కొంత కొద్దిగా అర్నిమా లాంటివి కనబడిందండి, నంబర్ ఫైవ్ క్రాసింగే ఉంటాయి. పన్నెండు వేలు నుంచి పదమూడు వేలు చూశాను బెస్ట్. డీలక్స్ ఉంటే పద్నాలుగు వేలు చూశాను. కొద్దిగా నంబర్ ఫైవ్ లాగా కనపడిద్ది. కాకపోతే దీంట్లో ప్రాబ్లం ఏంటంటే ఇది థమ్స్అప్ కలర్ వచ్చింది, అది ప్రాబ్లం.
ఇక త్రీ ఫోర్ వన్లు అండి, మార్కెట్లో త్రీ ఫోర్ వన్లు ఉన్నాయి కానండి, బాగానే ఉన్నాయి కొన్ని చోట్ల. కొన్ని చోట్ల మచ్చకాయ తగులుతున్నాయి. మచ్చకాయ తగిలిన మీడియాలు మాత్రం తొమ్మిది వేలు నుంచి పదివేలేనండి. తెలపర కూడా ఉంటాయి, ఏరకుండా తెస్తారనమాట. మీడియం బెస్ట్లు పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు అండి. సైజు ఉంటాయి కానీ ఎక్కడో ఒకటి తెలపర ఉంటుంది. మీడియం బెస్ట్ బెస్ట్లు పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేలు బాగా జరిగినాయి. రకాలు ఎక్కువ ఏ కనబడుతున్నాయి. డీలక్స్ పదిహేను వేలు జరిగింది, కామనే. పద్నాలుగు వేల ఐదు వందలు పదిహేను వేలు కామన్గా జరిగింది. కాకపోతే కొన్ని చోట్ల సూపర్ క్వాలిటీలు వస్తున్నాయండి. పదిహేను వేల ఐదు వందలు మీకు నేను అవి పెట్టాను చూడండి వీడియో, ఆ టైప్ వచ్చింది. తర్వాత ఇవాళ మార్కెట్ మధ్యాహ్నం వీడియో రాదండి, నేను చెప్పాను మీకు. రేపు మళ్ళీ పెడతానండి గ్యారంటీ, ఇవాళ అయితే రాదు. ఇక డబల్ ఫైవ్ త్రీ వన్ సింజెంటా బ్యాడిగులు ఉన్నాయి, తక్కువ ఉన్నాయండి మార్కెట్లో, బాగా తక్కువ ఉన్నాయి. కొద్దిగా తెలపర తగులుతున్నాయి, కొద్దిగా ఏరకుండా వస్తున్నారు కొంతమంది. ఎనిమిది వేల ఐదు వందల నుంచి తొమ్మిది వేలు. కొద్దిగా మీడియం సైజ్ తక్కువ రకాలు ఇంతే ఉంటున్నాయి కొన్ని. పది మొదటి కోతలో కొన్ని కొన్ని అంతే వస్తాయి, పదివేలు దాకేస్తున్నారు. మీడియం బెస్ట్లు పదకొండు వేలు దాకా చూశాను, పదకొండు వేల ఐదు వందలు దాకా వేశారు. బెస్ట్ పన్నెండు వేలు చూశాను, ఇంతమించి నేను చూడలేదండి. పదకొండు వేలు పన్నెండు వేలు రకాలు మీడియం బెస్ట్లు బెస్ట్లు బాగానే ఉంటున్నాయి. ఇంకా అంతమించి రకాలు నాకైతే ఇవాళ ఎక్కడ కనపట్లేదండి. త్రీ డబల్ ఫైవ్ బ్యాడీలు బాగా తక్కువ ఉన్నాయి మార్కెట్లో, ఇంత ఉంటున్నాయి కొన్ని కొన్ని సైజులు తక్కువ. మొదటి కోతలు కర్నూలు కానీ కొన్ని రకాలు కొన్ని చోట్ల కొద్ది చల్లదనాలు ఉంటున్నాయి, పండు తగులుతున్నాయి. ఎక్కువ శాతం తొమ్మిది వేలు నుంచి పదివేలే జరిగింది మీడియం బెస్ట్లు బెస్ట్లు. మీడియాలు ఇంతే ఉన్నాయనుకోండి ఎనిమిది వేల ఐదు వందల నుంచి జరుగుతున్నాయి. పదివేలు అండి ఎక్కువ శాతం బెస్ట్లు, కొద్ది చల్లదనం పండు తగులుతున్నాయి. ఎక్కడన్నా అంటే బెస్ట్ ప్లస్ ఉంటే పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు ఇంకా అంతే. పన్నెండు వేలు అనే క్వాలిటీ మార్కెట్లో లేదండి. పన్నెండు వేలు కష్టంగా ఉందండి మార్కెట్లో అంత క్వాలిటీ. పన్నెండు వేల రకాలు కష్టంగా ఉంది మార్కెట్లో, లేవు. పదకొండు వేలు ఎక్కువ జరుగుతున్నాయి త్రీ డబల్ ఫైవ్ బ్యాడ్. ఆరుమూరులే ఉన్నాయండి మార్కెట్లో, కానీ నిన్న పదకొండు వేలు వేస్తే క్యాన్సిల్ అయినాయండి. నిన్న లేట్గా తెలిసింది, సారీ ఏమనుకోబాకండి. నిన్న పదకొండు వేలు వేసినాయని క్యాన్సిల్ అయినాయి. ఇవాళ మాత్రం ఆరుమూరు చలదనాలుంటే తొమ్మిది వేలు తొమ్మిది వేల ఐదు వందలు రాసులు కొన్నారు. బెస్ట్ పదివేలు, డీలక్స్ పదివేల ఐదు వందలేనండి. ఇంకా పదివేల ఐదు వందల పైన ఎక్కడ ఆరుమూరు అవట్లా మార్కెట్లో. కొంటున్నారు కానీ అంతమించి ఎవరు కొనట్లా, అంతే. రోమి టూ సిక్స్లు ఉంటున్నాయి, సైజ్ తక్కువ రకాలు ఉంటున్నాయి. మీడియాలు పదకొండు వేలు పదకొండు వేల ఐదు వందలు. మీడియం బెస్ట్లో చల్లదనాలు చూశాను, పదకొండు వేలు వేసారు. బెస్ట్ పన్నెండు వేల ఐదు వందలు పదమూడు వేలు. డీలక్స్ ఉంటేనే పదమూడు వేల ఐదు వందలు అండి, ఎక్సలెంట్ క్వాలిటీ ఉంటాయి. కానీ ఎక్కువ శాతం పదమూడు వేలు అవుతున్నాయి రోమి టూ సిక్స్. షార్క్ వన్నేనండి. షార్క్ వన్ వచ్చేసి పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు బెస్ట్లు ఉంటాయి. కొద్దిగా ఎక్కడనో తెలపరు ఉంటాయి, లావు టైప్ ఉంటాయి, కొద్దిగా చల్లదనాలు ఉంటాయి. పదకొండు వేలు నుంచి పన్నెండు వేలు ఎక్స్పోర్ట్ వాళ్ళు కొంటూనే ఉండారు. డీలక్స్ సన్నం టైపు మంచి ఆరుదలు ఉంటే తేజలాగా ఉన్నాయనుకోండి పన్నెండు వేల ఐదు వందలు వేస్తున్నారు టాప్ క్వాలిటీ షార్క్ వన్. క్లాసిక్లు ఉన్నాయి కానండి, చల్లదనాలు ఎనిమిది వేలు ఎనిమిది వేల ఐదు వందలు. కొద్దిగా బెస్ట్ రకాలు తొమ్మిది వేలు అడిగారు. డీలక్స్ తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేల క్లాసిక్. టూ సెవెన్ ఫైవ్ కాదు కానండి, సూరజ్ నైన్టీన్ కూడా అంతే పదివేలు వేశారు, అంతే, అంతమించి వేయలేదండి. టూ సెవెన్ ఫైవ్ రకం కనపడలేదు. ఎల్లో గోల్డ్ నిన్న మన సబ్స్క్రైబర్ది మనకు ఫోటో పెట్టాడండి, ఆయన వచ్చి అమ్ముకున్నాడంట. తాలుగాయలేమో పన్నెండు వేలు పడ్డాయంట అండి, ప్యూర్ ఎల్లో గోల్డ్ సన్నం ఆర్మూర్ టైప్ రకం. ఎరుపు మాత్రం ఇరవై వేలు పడిందని చెప్పాడండి. పక్కా రిపోర్ట్ ఇచ్చాడండి ఆయన. నిన్న మధ్యాహ్నం వీడియోలో వాట్సాప్లో మనకు పెట్టాడు, అప్పటికే మనం వీడియో అయిపోయింది కాబట్టి చెప్పలేకపోయాం. సో ఎల్లో గోల్డ్ ఇరవై వేలు దాకా వేసారండి. టూ జీరో ఫోర్ త్రీ రకాలు నాకైతే పెద్ద ఎక్కడ అనిపించలేదండి. సైజ్ తక్కువ రకాలు ఉన్నాయి, తొమ్మిది వేలు నుంచి మీడియం బెస్ట్లు పదివేలు, బెస్ట్ పదకొండు వేలు, కొంచెం డీలక్స్ పన్నెండు వేలు దాకా వేసారంటండి. మనం వీడియో తీ చూడలేకపోయాం, అంత క్వాలిటీ చూడలేకపోయాం. పన్నెండు వేలు వేసారంటండి. ఆ పైన కూడా ఉంటే ఎక్కడైనా ఉండొచ్చు, పన్నెండు వేల ఐదు వందలు అని కొంతమంది చెబుతున్నారు. మన దాకా మనకేం తగల. ఇంకా బంగారం ఉన్నాయండి. బంగారం వచ్చేసి పదివేలు నుంచి పదకొండు వేలు మీడియం బెస్ట్లు అండి, కొద్ది మచ్చకాయ ఉంటాయి. బెస్ట్లు పన్నెండు వేలు, డీలక్స్ పన్నెండు వేల ఐదు వందలు అండి, అంతమించి అవలా. ఇంకా త్రీ థర్టీ ఫోర్లు తగులుతున్నాయి. త్రీ థర్టీ ఫోర్లు సూపర్ టెన్లు ఎక్కువ శాతం తగులుతున్నాయి, అంటే ఎక్కువ కాదు తక్కువేలేండి. మీడియాలు పదివేలు నుంచి పదకొండు వేలు అండి, రంగులు బాగుంటాయి. మీడియం బెస్ట్లు పదకొండు వేల ఐదు వందలు, బెస్ట్ పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు ఎక్కువ జరిగింది. ఎక్కడైనా డీలక్స్ ఉంటే పదమూడు వేలు అండి టాప్ క్వాలిటీ. ఇంకా సూపర్ టెన్ టాప్ ఉంటే పదమూడు వేల ఐదు వందలు అండి, ఇంకా అంత మించి రకం లేదండి మార్కెట్లో. పదమూడు వేల ఐదు వందలు అనుకోండి టాప్ సూపర్ టెన్, పద్నాలుగు వేలు వేసే రకం కనపట్లే మార్కెట్లో. నేను చూసింది పదమూడు వేల ఐదు వందలు బాగానే ఉంది క్వాలిటీ. ఇంకా మార్కెట్లో ఎక్కువ శాతం తేజాలే ఉన్నాయండి. తేజ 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 తేజాలు నిన్నటి రేట్లే జరిగినాయండి మ్యాక్సిమంగా ఇవాళ. మీడియాలంటే తొమ్మిది వేలు నుంచి పదివేలు అండి. ఇంకా ఈ తాళగాయలు మిక్సింగ్ ఉంటాయి కొన్ని, ఇంకా ఇవన్నీ మీడియాల కిందే వస్తాయి. మీడియం బెస్ట్ మ్యాక్సిమంగా పన్నెండు వేలు, పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేలు. కొద్దిగా బెస్ట్ చల్లదనాలు కూడా పన్నెండు వేల ఐదు వందల నుంచి పదమూడు వేలు కొన్నారు చల్లదనాలు ఎక్స్పోర్ట్ వాళ్ళు. ఇంకా బెస్ట్ పదమూడు వేలు, పదమూడు వేల ఐదు వందలు రన్నింగ్లో జరిగింది. డీలక్స్ ఉంటేనే పద్నాలుగు వేలు వేశారు. పద్నాలుగు వేలు రెండు వందలు అన్నారు కానీ నాకేం కనపడలేదు. పద్నాలుగు వేలు పక్కా రిపోర్ట్ అండి తేజ డీలక్స్. సేల్ ఉంది ఇవాళ, నిన్న సేల్ ఉంది కాకపోతే నేను పద్నాలుగు వేల ఐదు వందలు వేసినవి అన్నీ ఉదయాన్నే క్యాన్సిల్ చేసేసారు. ఇవాళ పద్నాలుగు వేలు వేసారు, మరి మచ్చలు అవుతున్నాయి గ్యారంటీగా. ఇక తాళ విషయానికి వస్తే సీడ్ తాళండి, రంగులు లేకపోతే మూడు వేలు నుంచి నాలుగు వేలు. రెంటెచ్చికాయలు కొద్దిగా రంగులు లేని, కొద్దిగా ఓ మాదిరి రన్నింగ్ రన్నింగ్లో రంగులు ఉన్నాయన్నీ ఐదు వేలు దాకా పోతున్నాయండి. మరీ డీలక్స్ తాళ అయితే ఐదు వేల ఐదు వందలు, కలగలుపులు ఉంటే ఆరు వేలు, ఒక త్రీ ఫోర్ వన్ తాలే ఏడు వేలు దాకా వేస్తున్నారు. ఆరుమూరు తాలు బాగుందండి సేల్స్, ఐదు వేలు, ఐదు వేల ఐదు వందలు, కలగలుపులా ఉంటే ఆరు వేలు. ఇక త్రీ థర్టీ ఫోర్ తాలు, బంగారం తాలు ఇవన్నీ వచ్చేసి మీకు నాలుగు వేలు నుంచి ఐదు వేలు దాకా జరుగుతున్నాయి. కలగలుపులు అంత క్వాలిటీ కనపట్టలేదు. ఇక తేతాలు బాగానే ఉందండి. తేతాలు వచ్చేసి మీకు నిన్నటికి వాళ్ళకి కొద్ది మూమెంట్ తగ్గింది. నిన్న ఆరు వేల ఐదు వందలు అవ్వలేదు, ఇవాళ ఆరు వేల ఐదు వందల నుంచి ఉన్నాయండి తేతాలు. ఆరు వేల ఐదు వందల నుంచి రెగ్యులర్గా ఏడు వేలు, డీలక్స్ తాలు ఉంటే ఏడు వేల ఐదు వందలు, కలగలుపులు ఉంటే ఎనిమిది వేలు వేస్తున్నారు మార్కెట్లో. ఇంకా ఎరుపులే తొమ్మిది వేలు అనుకోండి, మీకు అది గుర్తుపెట్టుకోండి, ఎరుపు లాంటివి తొమ్మిది వేలు.
ఇంకా షార్క్ తాలు అడుగుతున్నారు. షార్క్ తాలు వచ్చేసి ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు, ఆరు వేల ఐదు వందలు జరుగుతుందండి షార్క్ తాలు. సో ఓవరాల్గా జరిగిన మార్కెట్ చెప్పాను. లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.